మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఏంటంటే ప్రభు రాకడ చాలా సమీపమై ఉందని బైబిల్ వాక్యాలు మనకి తెలియజేస్తున్నాయి. అలాగే బయట పరిస్థితులు కూడా మనకి తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కలిగి ఉండాలని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. బైబిల్ వాక్యంలో హోషేయ గ్రంథంలో 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏంటంటే, నా జనులు తెలివి లేకే, జ్ఞానం లేకే నశిస్తున్నారు అని దేవుడు ముందుగా మన గురించి రాసి ఉన్నాడు. ఈరోజు దేవుని గురించిన జ్ఞానం, ఆత్మీయ జ్ఞానం, ఆత్మానుసారమైన నడిపింపు లేకపోవడం వలన ఈరోజు దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టి దాన్ని ఏమాత్రము గ్రహించకుండా మన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాం. కాబట్టి ఆ విధంగా కాకుండా ప్రభు కృపచేత మనం అందరూ నడిపించబడాలని కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు దేవునిలో మనం ఎదగాలి. ఆయనతో సహవాసం కలిగి ఉన్నట్లయితే.